Mancherial జిల్లా బెల్లంపల్లి పట్టణం శ్రీ సరస్వతి శిశు మందిర్ పాఠశాలలో జాతీయ విజ్ఞాన దినోత్సవాన్ని పురస్కరించుకుని science fair కార్యక్రమాన్ని నిర్వహించారు. పాఠశాల విద్యార్థులు సైన్స్ విశిష్టతను తెలియజేస్తూ వారి మేధస్సుతో తయారు చేసిన పరికరాలు ప్రదర్శించి వీక్షకులను అలరించారు. పాఠశాల కార్యదర్శి కొల్లిపాక విద్యాసాగర్ మాట్లాడారు. శాస్త్రవేత్త, నోబెల్ ప్రైజ్, భారతరత్న అవార్డు గ్రహీత సివి రామన్ను స్మరించుకుంటూ భారతదేశ వ్యాప్తంగా science fair కార్యక్రమాలు నేటి రోజున నిర్వహిస్తారని చెప్పారు. విద్యార్థులు భవిష్యత్తులో సంస్కారవంతులు, విద్యావంతులు అవ్వాలని అన్నారు. ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు అవార్డులు ప్రదానం చేశారు. ఈ science fair కార్యక్రమంలో చంద్రయాన్ 3 పరికరాన్ని తయారు చేసి సైన్స్ రంగంలో భారతదేశ విశిష్టతను తెలియజేసిన 5వ తరగతి విద్యార్థి తాండవ కృష్ణసేనకు మొదటి బహుమతి అవార్డు లభించింది. అదేవిధంగా రథసప్తమి సందర్భంగా నిర్వహించిన సూర్య నమస్కారాల పోటీల్లో ప్రతిభ కనపరిచిన వారికి అవార్డులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపాల్ నగేష్, ఉపాధ్యాయులు మమత, మౌనిక, విద్యార్థులు పాల్గొన్నారు.
ఇంకా పొడుగు పెట్టినాం కదా.
Name is Srikritya. I am studying fifth class. This is photosynthesis. Plant produced food by help of sunlight, water and air. This process is called as photosynthesis. Plant inhale carbon dioxide and exhale oxygen. Thank you.
తెల్లని కాంతిలో 7 రంగులు ఉంటాయని కనుగొన్నటువంటి శాస్త్రవేత్త. సముద్రం నీరు నీలి రంగులో ఎందుకు ఉంటుంది? అసలు కాంతి పరిక్షేపణ ప్రయోగం చేసి దాన్ని ప్రపంచ సైన్స్ క్లబ్లో ప్రదర్శించి నోబెల్ బహుమతి సాధించినటువంటి మొట్టమొదటి శాస్త్రవేత్త. ఆయన జ్ఞాపకార్థం మన ప్రభుత్వం ఈ ఫిబ్రవరి 28వ తారీఖున సైన్స్ దినోత్సవం నిర్వహించుకోవాలని ప్రకటించడం జరిగింది. ఆ సందర్భంగా ప్రతి పాఠశాలలో ఈరోజు science day నిర్వహిస్తుంటారు కోరుతున్నాం.
ఈరోజు జాతీయ సైన్స్ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు జాతీయ సైన్స్ దినోత్సవ సందర్భంగా శ్రీ సరస్వతి శిశు మందిర్ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో వివిధ రకాల పరికరాలతో ఈరోజు చంద్రయాన్ 3 ఈ ట్రైన్ మరియు బోట్, డాక్టర్స్, దానికి సంబంధించిన ఎన్నో రకాల పరికరాలను ఈరోజు ఇక్కడ అందరికీ చూపెట్టడం జరిగింది. ఇందులో భాగంగా మరి ఈ దినోత్సవ సందర్భంగా వారి పోషకులు, మాతలు అందరూ వచ్చి ఇక్కడ వీరి చేసిన పరికరాలను, సైన్స్ ఫేర్ను అందరూ చూసి చాలా ఆనందం పరిచినారు. ఈ యొక్క కార్యక్రమానికి చాలామంది విచ్చేసి వీరు చిన్నపిల్లలు 1వ తరగతి నుండి 5వ తరగతి వరకు చదువుకున్నవారు. వీరందరూ కూడా చాలా చక్కగా ఈ యొక్క science day రోజు ఈ యొక్క ఇవన్నీ చేయడం జరిగింది. దీనికి ఇక్కడ వచ్చిన వారందరూ చాలా ఆనందం వ్యక్తం చేసినారు. మరియు ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు science fair రోజు కూడా చేయాలని అందరూ వచ్చిన వారు చూసి ఆకర్షించినారు.
హలో, ఈరోజు జాతీయ విజ్ఞాన దినోత్సవం సందర్భంగా స్థానిక బెల్లంపల్లి శిశు మందిర్ పాఠశాలలో పిల్లల చేత అనేకమైన సైన్స్ పరికరాలను ఆవిష్కరించడం జరిగింది. వాటిలో కొన్ని చాలా ఇంపార్టెంట్గా ఉన్నాయి. మన శ్రీనివాస్ రామానుజన్ గారు వారి ఎన్నో ఆవిష్కరణలు చేసి ఎన్నో నోబెల్ బహుమతి తీసుకోవడం, భారతరత్న అవార్డు కూడా తీసుకోవడం జరిగింది. వారిని స్ఫూర్తిగా తీసుకొని శిశు మందిర్ పిల్లలందరూ కూడా మంచి సైన్స్లో డెవలప్ చెంది రాబో తరాలకు మంచి సంస్కారవంతులుగా అలాగే విజ్ఞానవంతులుగా కావాలని కోరుకుంటున్నాను.